Audio Jungle.
Selection I mean ఏదైతే మీరు అనుకుంటున్నారో ఆ యొక్క స్థలం ఎంపికలో మీరు చాలా కసరత్తు చేశారు, చాలా ఇబ్బందులు పడ్డారు అని ఒక వాదన వినపడతా ఉంది.
సాయి కొంచెం పైకి అన్న. చాలు చాలు.
మీరేం మాట్లాడతారు ఈ విషయం మీద?
మీరు ఇదివరకు ఏదో అనుకున్నారు, ఆ చోట ఎందుకు చేయలేదు అని అడిగే మీ ప్రశ్నలకి నేను దీన్ని ఎక్కువ కాంట్రవర్సీ చేయడం కన్నా అనివార్య కారణాల వల్ల అటు నుంచి ఇటు రావాల్సి వచ్చిందని మాత్రమే ప్రస్తుతం చెప్పగలను. మిగతా ఏదైనా ఉంటే ఆ రోజు chiranjeevi గారు స్టేజ్ మీద మీకు వివరంగా చెప్తారు.
సార్, ఇప్పుడు ఎవరెవరు వస్తున్నారండి ఆ రోజు ఫంక్షన్కి?
ఆ రోజు ఫంక్షన్కి మెగాస్టార్ ఉంటే ఇంకెవరు అక్కర్లేదు, కానీ మెగాస్టార్తో పాటు ఆ సినిమాలో పనిచేసిన అందరూ ప్లస్ మెగాస్టార్ ఫ్యామిలీలో ram charan, అర్జున్, తేజు, వరుణ్, శిరీష్ వీళ్ళు ఆ
సీనా వెనకాల.
సార్ ఒక పేరు మిస్ అయింది సార్, పవన్ కళ్యాణ్ గారు.
మెగా ఫ్యామిలీలో ఉన్న ఆ మెగా ఫ్యామిలీలో ఉన్న ఆ మెగా ఫ్యామిలీలో ఉన్న ఆ మెగా ఫ్యామిలీలో ఉన్న ఆ మెగా ఫ్యామిలీలో ఉన్న స్టార్స్ అందరూ వస్తారు.
సార్ ఒక పేరు మిస్ అయింది సార్, పవన్ కళ్యాణ్ గారు. సార్ ఒక పేరు మిస్ అయింది సార్, పవన్ కళ్యాణ్ గారు. సార్ ఒక పేరు మిస్ అయింది సార్, పవన్ కళ్యాణ్ గారు. సార్ ఒక పేరు మిస్ అయింది సార్, పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ ఆ సందర్భంలో ఇండియాలో ఉండలేదని తెలిసింది. ఆయన కూడా రావడానికి ప్రయత్నిస్తారు.
ఎంతమంది వస్తారండి?
సార్ మొత్తం క్రౌడ్ ఎంతమంది వస్తారు అనుకుంటున్నారు?
ఇప్పుడు ఇంకా ఎస్టిమేట్ చేయడానికే వచ్చాను. మళ్ళీ.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.